Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో ఇడ్లీ రవ్వ లేకుండా ఇడ్లీ రైస్తోని ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇడ్లీ రైస్తో తయారు చేసినా కానీ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా స్పంజీ లాగా వస్తాయన్నమాట. మనము ఇడ్లీ పిండి కోసం తయారు చేసిన పిండితోనే ఇడ్లీలే కాదండి, దోశల్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క పిండి మనం తయారు చేసి పెట్టుకున్నామంటే రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ రైస్తో తయారు చేసిన ఇడ్లీలు కాదండి, దోశలు కూడా సాఫ్ట్గా క్రిస్పీగా ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని తయారు చేసుకున్నానికి ఇడ్లీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను పూర్తిగా డీటెయిల్గా కొలతలతో సహా నేను లాంగ్ వీడియోలో పెట్టానండి. ఆ వీడియోని ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోని ఫాలో అయ్యారంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. Thank you.